October 13, 14, 15వ తారీఖుల్లో dhanassu రాశి వారికి R అనే vyakthivalla ఇలా జరుగుతుంది. తప్పకుండా వీడియోని మిస్ అవ్వకుండా ఒంటరిగా రహస్యంగా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఆ vyakthivalla మీకు ఏం జరుగుతుంది, అలానే R అనే vyakthivalla మీకు జరిగే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి. అటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి R అనే అక్షరం గల వ్యక్తితో ఎలాంటి గోచారాలు ఉన్నాయి, ఆ వ్యక్తులతో వీరికి జరిగేటటువంటి ఫలితాలు ఏమిటి, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో మనకి ఖచ్చితంగా కూడా అంటే మీకు కావలసినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవరితో మీరు ఎలా ఉండాలి, అలానే ఏ వ్యక్తితో ఎలా నడుచుకోవాలి, మీ యొక్క గుణగణాలు ఏమిటి, మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి గోచార ఫలితాలు సంభవించనున్నవి. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక dhanassu రాశి వారికి ఆర్థికంగా కూడా ఎలా ఉంది అనేటటువంటి మొత్తం సమాచారాన్ని కూడా ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఒక 10 నిమిషాలు శ్రద్ధతో వింటే గనక మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా రాజకీయ రంగాల వైపు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏ రంగంలో ఉన్నా సరే కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందాలి అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే వాటిని మనస్సులో దాచుకుంటారే తప్ప వారి ఎవరికైనా అంటే ప్రాణ స్నేహితులకి కూడా వారి యొక్క సమస్యలను చెప్పుకోరు. అంతేకాదు, ఎలాంటి సమస్యలను అయినా ఒంటరిగా పరిష్కరిస్తారు. కానీ తమ జీవితంలో కానీ తమ వ్యక్తిగత సమాచారాలలో కానీ ఎవరి యొక్క అంటే ఎవరిని కూడా వారి అంటే ఎవరి సలహాలు తీసుకోరు, ఎవరిని కూడా అందులోకి ఆహ్వానించరు. వీరు ఏదైనా సరే ఒంటరిగానే డెసిషన్ తీసుకుంటారు. వీరి మనస్సు మాటని ఎక్కువగా వింటారు. అంతేకాదు, వీరు ఏదైనా ఒక పనిని చేస్తే గనక ఆ పనిలో 100% కూడా మంచి హార్డ్ వర్క్ని ఇస్తారు. ఆ పనిలో పూర్తి శ్రద్ధతో లీనమైపోయి పనిని పూర్తి చేస్తూ ఉంటారు. అందువల్ల వీరికి ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబంలో సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి ఈ సమయంలో వీరిని వెంటాడే అవకాశం కూడా ఉంది. కుటుంబపరమైనటువంటి అంశాలు ఏవైతే వీరిని ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నాయో, ఆ యొక్క ఏవైతే సమస్యలు వీరిని అంటే చాలా వరకు కూడా ఎక్కువగా బాధకి గురి చేస్తూ ఉన్నాయో వాటిని కూడా ఎక్కువగా ఆరాధించడం, వాటి గురించి ఎక్కువగా ఆలోచించటం వంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా dhanassu రాశి వారు చాలా చాకచక్యంగా పనులు చేస్తారు. అలానే వీరు అందరికీ కూడా సహాయం చేస్తారు. వీరి యొక్క గుణగణాలతో అందరినీ ఆకట్టుకుంటారు. అది అంటే వీరు ఏదైనా ఒకసారి అనుకుంటే సాధించేంతవరకు నిద్రపోరు. పట్టుదల ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు. ఈ మాటను చాలామంది కూడా మీతో 100% అని ఉంటారు. అంటే మీరు మంచివారు, మీరు ఏ పని చేసినా అద్భుతంగా ఉంటుంది, అలానే మీరు చేసినటువంటి పని మీద పూర్తి శ్రద్ధను పెడతారు అని ఖచ్చితంగా కూడా మీరు ఏదో ఒక చోట మీకు ఇలా అనటం అయితే జరిగే ఉంటుంది. ఆఫీస్లో కూడా మీ యొక్క కొలీగ్స్తో కలిసి మీరు చాలా చక్కగా పనులను పూర్తి చేసుకోవటం, మీరు ఏ పని చేసినా మీ పై అధికారులు మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకోవటం, మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు అనేవి మీపై ఉండటం, వారి యొక్క ప్రశంసల వర్షం వల్ల మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వీరికి వ్యక్తిగతంగా ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే ఎవరితో పంచుకోరు. ముఖ్యంగా ఇది చెప్పుకోదగినటువంటి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి వ్యక్తిగతంగా ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి, కానీ ఎవ్వరితో కూడా పంచుకోరు. చాలా సహజంగా ఒక్కరే ఒంటరిగా పరిష్కరించుకుంటూ ఉంటారు. తోటి స్నేహితుల యొక్క సలహాలను కూడా వీరు తీసుకోరు. మనస్సాక్షిని ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. వీరి మనస్సు ఏది చెబితే అదే వింటారు కూడా. అయితే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి R అనే ఒక వ్యక్తితో కూడా కొంతవరకు వీరికి అదృష్టం అనేది ఉంటుంది. అయితే ఈ dhanassu రాశి వారికి తెలియనటువంటి సమాచారం ఏమిటి అంటే గనక, ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమకు తెలియకుండానే తాములో ఎంతో ధైర్యం, అలానే ఎంతో తెలివితేటలు, ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచనలు దాగి ఉంటాయి. వాటికి పదును పెట్టి ముందుకు తీస్తే గనక వీరు అనుకుంటే కానిది, రానిది, లేనిది అంటూ ఏదీ కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ dhanassu రాశి వారిని ఎవరైనా ఒక్కసారి నమ్మితే గనక వీరు ప్రాణం ఇవ్వటానికి కూడా సిద్ధపడతారు. స్నేహపూర్వకంగా చూసుకున్న వీరి యొక్క స్నేహితులకి కూడా తెలుసు, ఖచ్చితంగా dhanassu రాశి వారితో స్నేహం చేస్తే వీరు ఎంత మంచిగా అంటే ఖచ్చితంగా స్నేహానికి పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా మోసం అనేది లేకుండా ప్రేమిస్తూ చాలా నిస్వార్థంగా కూడా స్నేహం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చింది అంటే ఖచ్చితంగా వితిన్ సెకండ్స్లో కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. వీరి దగ్గర డబ్బుకు సంబంధించిన హెల్ప్ చేయటానికి లేకపోయినా సరే కానీ వీరి మాట తీరుతో కానీ అలానే వీరి యొక్క చేతలతో కానీ హెల్ప్ చేయటానికి 100% ప్రయత్నిస్తారు. అంతేకాదు, ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే ఈ రోజుల్లో చాలా వరకు కూడా ఒకరి దగ్గర డబ్బు ఉంది, అలానే ఒకరు అన్ని విధాలుగా బాగున్నారు, అలాంటి వ్యక్తితో ఉంటే బాగుంటుంది అని చెప్పి అలాంటి వ్యక్తులతోనే స్నేహం చేయాలి అనేటటువంటి ఈ రోజుల్లో కూడా ఈ dhanassu రాశి వారు మాత్రం అలా కాకుండా పూర్తి వ్యతిరేకంగా ఉంటారు. ఎదుటి వ్యక్తిలోని మంచితనాన్ని మాత్రమే గ్రహిస్తారు. ఎదుటి వ్యక్తిలో మంచి ఉందా లేదా, అలానే ఎదుటి వ్యక్తిలో మంచి అనేది ఉంటే గనక అలాంటి వ్యక్తి దగ్గర ధనం లేకపోయినా ఏమీ లేకపోయినా ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా కూడా వారితో స్నేహం చేయటం లేదా వారితో ప్రేమలో ఉండటం కానీ జరుగుతుంది. అలానే అలాంటి వ్యక్తులతోనే పూర్తిగా కూడా అంటే వీరు ఎక్కడా కూడా ధనాన్ని అనేది ఆశించకుండా పూర్తి స్థాయిలో కేవలం ప్రేమ లేదా స్నేహం ఒక రిలేషన్ని మాత్రమే అక్కడ 100% వరకు ఇవ్వగలుగుతారు. అలానే వీరిని నమ్ముకున్న వ్యక్తులను పొరపాటున కూడా వీరు మోసం చేయటానికి ఇష్టపడరు. ఎప్పుడైతే వీరిని అంటే ఎదుటి వ్యక్తులు అంతే నమ్మకంగా ఉంటే వీరు చాలా అంటే చాలా వరకు కూడా మంచిగా ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తుల నుండి ఆ విధమైనటువంటి సహాయ సహకారాలు లేకపోయినా లేదా ఎదుటివారు వీరిని మోసం చేయాలి అని చూసినా పూర్తి వ్యతిరేకంగా ఇక ఒక వ్యక్తిని ఇష్టపడినా కూడా సంపూర్ణమైనటువంటి ప్రేమని చూపిస్తారు. మనస్ఫూర్తిగా ఒక వ్యక్తిని ఇష్టపడితే పూర్తిగా కూడా ఒక చిన్న పిల్లలాగా వారి వెంట ఉండటం, వారి చెప్పింది వినటం, వారి యొక్క ఆ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవటం, వారికి బాధలో తోడుండటం, అలానే వారికి ఏ చిన్న కష్టం వచ్చినా వీరు అల్లాడిపోవటం కానీ, ఏ చిన్న సమస్య వచ్చినా వీరి కంట్లో నీళ్లు రావటం, అలానే ఒక వ్యక్తిని ఎంతగా అంటే ఎంత అద్భుతంగా ఇష్టపడతారంటే ఇలా కూడా ఇష్టపడతారా అనే అంత గొప్ప రేంజ్లో వీరు ఆ వ్యక్తిని ఇష్టపడుతూ ఉంటారు. అలా పూర్తి స్థాయిలో కూడా వారికి అంకితం ఇచ్చేస్తూ ఉంటారు.
వీరు ఒక వ్యక్తి విషయంలో ఇంత గొప్పగా కూడా అంటే లవ్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వీరి యొక్క లవ్లో పడిన వ్యక్తులు కూడా 100% అలానే అనుకుంటారు. అంటే ఈ వ్యక్తిని నేను ప్రేమించి చాలా మంచి పని చేశాను, లేదా ఈ వ్యక్తితో నేను స్నేహం చేసి చాలా అంటే చాలా మంచి పని చేశాను, నిజంగా ఏదో జన్మల అదృష్టం ఉంటేనే తప్ప, ఏదో జన్మల పుణ్యం చేసుకుంటేనే తప్ప ఇలాంటి వ్యక్తి నా జీవితంలోకి రారు, ఏ పూజ పుణ్యఫలమో కానీ ఈ వ్యక్తి నా జీవితంలోకి వచ్చారు అనేటటువంటి విధంగా కూడా ఈ వ్యక్తి అంటే ఈ dhanassu రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. అయితే R అనే వ్యక్తి ఖచ్చితంగా కూడా వీరి లైఫ్లోకి రావటం జరుగుతుంది. ఇక ఆ వ్యక్తి సంపూర్ణంగా కూడా వీరు ఎంతైతే ఇష్టపడుతూ ఉన్నారో వారు కూడా అంతే ఇష్టపడుతూ ఉంటారు. ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని అప్పుల సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. అంటే అప్పులు అనేవి కొన్నిసార్లు వీరు ఎంత కష్టపడినా కష్టానికి తగిన విధంగా ఫలితం అనేది లేకపోవటం, కష్టానికి తగిన విధంగా ప్రతిఫలం లేకపోవటం వల్ల కొన్ని రకాల సమస్యలు అనేవి పట్టి పీడిస్తాయి. అంతేకాకుండా ఎలాంటి విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వీరి అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా సరే కొన్నిసార్లు వీరి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేకపోవటం వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలానే అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇలా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి వీరిని చాలా అంటే చాలా వరకు కూడా సమస్యల్లోకి నెట్టేస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా వరకు కూడా నలుగురికి మేలు చేయాలి అని చూస్తూ ఉంటారు. ఏ వ్యక్తి యొక్క కీడుని కూడా వీరు అస్సలు కోరుకోరు. ఏ వ్యక్తితో అయినా సరే సంపూర్ణంగా అంటే 100% ఒక మంచి భర్తగా, ఒక మంచి ఫ్రెండుగా, ఒక మంచి లవర్గా, అలానే ఒక మంచి కొడుకుగా కూడా ఉంటారు ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో పూర్తి స్థాయిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలా అనుకూలమైనటువంటి ప్రతిఫలాలను వీరు ఈ సమయంలో పొందుతూ ఉన్నారు. అయితే ఇది వరకు అంటే కొన్ని రోజుల క్రితం కావచ్చు, వీరి గతంలో కావచ్చు, లేదా ఇప్పుడు వీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న dhanassu రాశి వారు కూడా వీరు చాలా కష్టాలను ఎదుర్కొని, చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఆ సమస్యల నుండి మెల్లిమెల్లిగా ఇప్పుడిప్పుడే బయటికి రావటం జరుగుతూ ఉంటుంది. అలానే ఊపిరి తీసుకోలేనటువంటి కష్టాలను కూడా వీరి జీవితంలో ఎన్నో చూసి ఉన్నారు. ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొని వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకొని వీరు ఇప్పుడు సంతోషంగా జీవించటం కూడా జరుగుతుంది. ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు సైతం తొలగిపోయి వీరు చాలా సంతోషంగా ఉండటం కూడా జరుగుతుంది. అయితే dhanassu రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక వీరు ఏ వ్యక్తితో అయినా సరే చాలా మంచిగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి యొక్క బిహేవియర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విషయాన్ని మీతో కొంతమంది కూడా 100% చెప్పి ఉంటారు, మీ బిహేవియర్ అనేది చాలా బాగుంది అని చెప్పి. వీరి యొక్క నడక నడవడిక అలా ఉంటుంది. వీరితో స్నేహం చేసినటువంటి వ్యక్తులది కూడా, అంటే వీరితో ఎవరైనా స్నేహం చేస్తే వారి కూడా వీరిలాగే చాలా మంచి నడక నడవడిక అనేది ఉంటుంది. అలా వీరి యొక్క మంచి స్నేహపూర్వకమైనటువంటి వ్యక్తులు కూడా వీరితో మంచిగా ఉండటం అనేది జరుగుతుంది. తద్వారా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులతో స్నేహం చేసిన వారు కూడా మంచి నడక నడవడికను నేర్చుకోవటం అయితే జరుగుతుంది. ముఖ్యంగా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ క్షణంన ఎవరైనా సరే, ఏ క్షణానైనా ఎవరైనా సమస్యల్లో ఉన్నారు అని తెలిస్తే ఇట్టి వారిని ఆదుకుంటూ ఉంటారు. అలానే వీరి యొక్క కుటుంబంలో ఉండే బరువు బాధ్యతలను చాలా చాకచక్యంగా మోస్తారు. ఎన్నో రకాల సమస్యలు వస్తాయి, కానీ వాటిని ఎవ్వరితో కూడా చెప్పుకోలేరు. మోయలేనంత బరువుని ఒంటరిగా గుండెల్లో మోస్తూ ఉంటారు. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. అలానే ఎవరితో అయినా చెప్పుకున్నా సరే ఆ సమస్యలు తీరుతాయా అంటే అది ఉండదు. ఇలా dhanassu రాశి వారికి ఏదైనా సరే ఒక విషయంలో పూర్తి స్థాయిలో కూడా వీరు ఇవ్వగలుగుతారు. అంటే ప్రేమ కానీ, స్నేహం కానీ, ఒక మంచి భర్తగా, ఒక మంచి తండ్రిగా, ఇలా అన్నింటిలో కూడా వీరి యొక్క బరువు బాధ్యతలను చాలా సక్రమంగా మోస్తారు. అంతేకాకుండా వీరు ఒక పని చేసినా సరే ఆ పనిలో పూర్తి స్థాయిలో కూడా అంకిత భావాన్ని అనేది పెడుతూ ఉంటారు. చాలా అంకిత భావం అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా మంచి అంకిత భావంతో చేస్తూ ఉంటారు. వీరి యొక్క పై అధికారుల నుండి కూడా ప్రశంసల వర్షాన్ని కూడా అందుకుంటారు. అంతేకాకుండా వీరు ఎన్ని కష్టాలు మోసినా, ఎంత బరువు ఉన్నా, మోయలేనంత బరువుని అయినా సరే వీరు ఒంటరిగా మోయటానికి మాత్రమే ఇష్టపడతారు. అలానే ఈ dhanassu రాశి వారు అంత సులువుగా అయితే ఎవ్వరినీ కూడా నమ్మరు. అంటే ఒక వ్యక్తి పూర్తి స్థాయిలో నన్ను నమ్మండి, నేను ఇలా అలా అని చెప్పి పూర్తి స్థాయిలో అయితే ఒక వ్యక్తి నేను పూర్తిగా ఇలా అని చెప్పినా సరే నమ్మరు, అంత ఈజీగా నమ్మరు. అలానే వీరు ఇక ఎక్కువగా వారిని రిక్వెస్ట్ చేస్తే గనక నమ్మాము అని చెబుతారు. అలానే పూర్తి స్థాయిలో ఒక వ్యక్తి ఎలా ఉండాలో, ఒక వ్యక్తితో పూర్తి స్నేహం ఎలా ఉండాలో అలా మాత్రం ఉండగలుగుతారు. కానీ వీరిని అంత సులువుగా నమ్మించటం, మోసం చేయటం అయితే కాదు అని చెప్పుకోవచ్చు. అంత సులువుగా మోసపోయే వ్యక్తులు అయితే కాదు. ఏ విషయాన్ని అయినా చాలా అంటే చాలా క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఏ విషయం పట్ల అయినా పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ముందడుగు వేస్తారు.
అవగాహన లేనటువంటి విషయాలలో తలదూర్చరు. అలానే అవమానాలు అనేవి ఎక్కడా కూడా వీరు ఎదుర్కోరు. ఒక వ్యక్తిని ఒక మాట అనరు, ఒక మాట పడరు. ఇది వీరి యొక్క వ్యక్తిత్వం. అంటే ఎవరిని కూడా సాధారణంగా వీరు ఏమీ అనరు. చాలా మంచిగా మాట్లాడతారు, మంచిగా పలకరిస్తారు, అందరితో కూడా చాలా బాగుంటారు. అలానే వీరు తెలిసి తెలిసి ఏ తప్పులు కూడా చేయరు. అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉంటారు. అయినప్పటికీ వీరిపైన నిందలు వేయాలి, అభాండాలు వేయాలి, అలానే వీరిని మోసం చేయాలి, వీరికి ఉండే మంచి పేరుని చెడగొట్టాలి, సమాజంలో వీరిని చెడ్డ వ్యక్తులుగా చూపించాలి, ఆర్థికంగా దెబ్బతీయాలి, డబ్బు పరంగా మోసం చేయాలి అని చూస్తే మాత్రం వీరు అస్సలు అంటే అస్సలు ఊరుకోరు. అంటే వీరు ఎవరికి చెడు చేయరు, చెడు చేయాలి అని చూసిన వారికి చాలా దూరంగా ఉంటారు. ఎవరిని ఒక మాట అనరు, వీరిని ఎవరైనా అంటే అస్సలు ఊరుకోరు. అలానే వీరి నుండి చాలామంది కూడా అంటే ఏదో ఒక రకంగా వీరిని డబ్బు పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, లాస్ చేయాలి, మోసం చేయాలి అని చూసే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇలా వీరిని ఆర్థిక పరంగా, డబ్బు పరంగా ఎవరైతే మోసం చేయాలి అని చూస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి మాత్రం సర్వసాధారణంగా అంటే సర్వసాధారణంగా కూడా వీరు దూరంగా ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే గనక వీరు ఏదైనా ఒక చిన్నగా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏదో ఆలోచిస్తూ ఉండగా ఒక థాట్ అనేది వచ్చి ఉంటుంది. అంటే ఈ చిన్న బిజినెస్ నేను చెయ్యాలి అనేటటువంటి ఒక ఆలోచన వచ్చింది అంటే ఇక ఆ బిజినెస్ని ఖచ్చితంగా మొదలు పెట్టేస్తారు. కానీ ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అమలు పరిచేస్తారు. ఏదైనా ఒక ఆలోచన రాగానే వెంటనే దానిని అమలు పరిచేస్తారు. వీరి జీవితంలో అనుకోకుండా ఎన్నో విజయాలు పొంది ఉన్నారు. అంటే వీరు ఇది చేస్తాము, ఈ స్టేజ్లో మేము ఉంటామని చెప్పి కలలో కూడా అనుకోనటువంటి వ్యక్తులు ఈ స్థాయిలో ఉంటాము, మేము ఇలా ఎదిగి ఉంటాము, ఎదుగుతాము అని కలలో కూడా అనుకోలేనటువంటి వ్యక్తులు ఎంతో గొప్ప స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అంటే వీరు అనుకోకుండానే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటం కావచ్చు, అనుకోకుండానే ఉన్నతంగా ఉండటం కావచ్చు, ఉన్నతమైన లక్షణాలను కలిగి ఉండటం కావచ్చు జరుగుతుంది. అంటే వీరు ఒకప్పుడు చాలా అంటే చాలా కష్టాలను ఎదుర్కొని, అంటే 3 పూటలు సరిగ్గా తినటానికి కూడా తిండి లేనటువంటి సమయంలో కూడా ధైర్యంగా ఉండి ఎంతో గట్టిగా పోరాడి ఎంతో హార్డ్ వర్క్ని చేసి వీరిపైన వీరికి నమ్మకం ఉండి అలానే వీరు ఏదైనా సాధించగలుగుతాం అనేటటువంటి ఒక ఆలోచనతో వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి హార్డ్ వర్క్ చేసి ఇక ఈ సమయంలో నలుగురికి పంచేటటువంటి అంటే స్థాయిలో ఉండటం, నలుగురికి కూడా అన్నం పెట్టేటటువంటి స్టేజ్లో ఉండటం అయితే జరుగుతుంది.
అలానే ఇలా అవుతామని చెప్పి వీరు కలలో కూడా అనుకోరు. అంటే ఎప్పుడైనా గ్రహాలు ఏ సమయంలో ఎలా మారుతాయో తెలియదు, ఎవరు ఏ పొజిషన్లో ఉంటారో అస్సలు తెలియదు. కాబట్టి ఒక వ్యక్తి ఈ సమయంలో వారికి డబ్బు పరంగా వీక్ అయి ఉన్నారు, ఆర్థికంగా కష్టాలు ఉన్నాయి, డబ్బు అనేది వారి చేతిలో లేదు, అయినప్పటికీ మంచితనం, మానవత్వం అనేది ఉంది. అలాంటి వ్యక్తులకి మనం ఎప్పుడూ కూడా తోడుగా ఉండాలి. అలాంటి వ్యక్తులని ఏ సమయంలో కూడా బాధ పెట్టకూడదు. అలా టాలెంట్ ఉన్న వ్యక్తులను గుర్తించాలి. అలానే వారి దగ్గర ఉండే టాలెంట్ ఏంటి, వారు ఏ విధంగా ఏ పనుల్లో మంచిగా చేయగలుగుతారు, అలానే వారి వ్యక్తిత్వం ఎలాంటిది, వారు ఎలాంటి వ్యక్తులు అనేటటువంటి దానికి రెస్పెక్ట్ని మనం ఇస్తే గనక వారు ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మనకి కూడా ఏదో ఒక రకంగా సహాయం చేస్తారు. అంతే తప్ప మనకి అంటే ఆ వ్యక్తులకి డబ్బు లేదు అని చెప్పి ఎంత టాలెంట్ ఉన్నా అణిచివేయటం, ఎంత మంచి వ్యక్తులను అయినా చిన్న చూపు చూడటం వంటివి చేస్తే ఎవరు ఏ పొజిషన్లో ఉంటారో తెలియదు, మనల్ని మించిపోవచ్చు. దైవం ఒక్కసారి ఎవరినైనా సరే అయితే వీరు ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఒక వ్యక్తి కారణంగా కూడా వీరి జాతకం మారే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ dhanassu రాశి వారు పెళ్ళికి ముందు కానీ, పెళ్ళికి ముందు ఏది చేసినా కలిసి రాకపోవటం, సరైన ఉద్యోగం లభించకపోవటం, ఉద్యోగంలో ఆటంకాలు ఉండటం, వ్యాపారం అనేది కలిసి రాకపోవటం, ఏది చేసినా వీరు వెనకబడిపోయే ఉండటం తప్ప ముందుకు వెళ్ళటం అంటూ లేకపోవటం, ఇలాంటివి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా ఈ సమయంలో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో ఇక వీరు ప్రత్యేకమైనటువంటి అంటే ఒక వ్యక్తి వీరి జీవితంలోకి ఆర్ అనేటటువంటి వ్యక్తి వీరి జీవితంలోకి ప్రవేశించగానే వీరి జాతకం అయితే పూర్తి స్థాయిలో మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ఆర్ అనే వ్యక్తి వీరి జీవితంలోకి రావటం, వీరిని వివాహం చేసుకోవటం కానీ లేదా వీరితో రిలేషన్లో ఉండటం కానీ జరుగుతుంది. అలాంటి వ్యక్తి వల్ల ఇక వీరి జాతకం మారుతుంది. అంతేకాదు ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా ఒక ఆర్ అనేటటువంటి వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల అంటే ఫ్రెండ్ లాగా మీ అంటే ఆర్ అనే అక్షరం కలిగిన వ్యక్తి మీతో ఫ్రెండ్షిప్ చేసినా సరే మీ జాతకం అయితే మారిపోతుంది. అది ఇతర ఏ రిలేషన్ కాకపోయినా కనీసం ఫ్రెండ్లా ఉన్నా సరే ఆ వ్యక్తి వల్ల మీ జాతకం అయితే మారుతుంది. ఇలా మారుతుందా? ఖచ్చితంగా ఒక వ్యక్తి మనతో స్నేహం చేయటం వల్ల మన జాతకం అనేది మారుతుందా అంటే 100కి 100% కూడా మారుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు మన జాతకం అనేది అనుకూలంగా లేకపోయినా సరే ఎవరి జాతకం అయితే అనుకూలంగా ఉంటుందో, ఎవరికైతే గ్రహాలు అనుకూలంగా ఉంటాయో అలాంటి వ్యక్తులు మన జీవితంలోకి రావటం వల్ల కూడా మన జాతకం మారుతుంది, మన జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మనకు గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. వారికి ఉండే అదృష్టం కాస్తో కూస్తో మనకి కూడా పడుతుంది. అందువల్ల మనకు నిలిచిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఏవైతే ఒక పనులు ఉంటాయో, ఒక ఆటంకాలు ఉంటాయో అవన్నీ కూడా ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తి జీవితంలోకి వచ్చినటువంటి ఆర్ అనే వ్యక్తి లవర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, అలానే వారి యొక్క జీవిత భాగస్వామి కావచ్చు. ఖచ్చితంగా ఈ dhanassu రాశి వారు ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి రాకతో వీరి జాతకాన్ని మార్చుకుంటారు. ఇక తెలుసుకున్నారు కదా, October 13, 14, 15వ తేదీల్లో dhanassu రాశి వారి యొక్క జీవితంలోకి R" అనే వ్యక్తి ప్రవేశం వల్ల ఎలా వారి జీవితం మారుతుంది, ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.